హాయ్ అండి, Andhra style perfect poori curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మాది భీమవరం. భీమవరంలో ఎలా చేస్తారో మీకు ఈరోజు చూపిస్తాను. ట్రస్ట్ మీ, కర్రీ అయితే మీరు అస్సలు వదలరనమాట. ప్లేట్ కూడా నాకేస్తారు, అంత టెంప్టింగ్గా ఉంటుంది. చూడటానికి చాలా డెలిషియస్గా ఉంది కదా. వేడి వేడి పూరి అలాగే వేడి వేడి కర్రీతో తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే కర్రీ చేయడం కూడా చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. మీరు కూడా వీడియో ఫుల్ వరకు చూసి ఆంధ్రాలో ఎలా చేస్తారో నేర్చుకోండి. మీకు స్టెప్స్ వైజ్ చెప్తాను. ఫస్ట్ స్టెప్లో ఒక రెండు పొటాటోస్ని తీసుకుని బాయిల్ చేయండి. ఒక్కొక్క పొటాటోని ఫోర్ పీసెస్గా కట్ చేసి ఇలా బాయిల్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ని ఎప్పుడు కూడా పూరీ కర్రీకి ఇలా పొడుగ్గానే కట్ చేసుకోవాలండి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. దీనికి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకున్నాను. మీకు పచ్చిమిర్చి కారం లేకపోతే కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. బాయిల్ అయిన పొటాటోస్ని మనం పీల్ తీసేసి తొక్క తీసేసి అనమాట ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి. థర్డ్ స్టెప్ ఏంటంటే ఒక ఫోర్ స్పూన్స్ శనగపిండిని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా ఉండలు లేకుండా మనం విస్కర్తో కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. త్రీ స్టెప్స్ అయిపోయాయా? నెక్స్ట్ ఫోర్త్ స్టెప్, ప్యాన్లో ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుని కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి యాడ్ చేసేసి కొంచెం వేగనివ్వండి. నెక్స్ట్ మనం పొడుగ్గా కట్ చేసుకున్న నాలుగు ఆనియన్ని అవి కూడా యాడ్ చేసేసి కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసి సిమ్లో పెట్టి ఆనియన్స్ అనేవి మగ్గనివ్వండి. ఫోర్ స్టెప్స్ అయిపోయినాయి కదా. మనం మధ్య మధ్యలో మూత తీసి ఉల్లిపాయలు అనేవి కదుపుకుంటూ ఉండాలండి, అడగంటకుండా. మీరు ఇప్పుడు కొంచెం గుప్పెడు పచ్చిశనగపప్పు అనేది యాడ్ చేసుకోండి. మీరు ఇప్పుడు యాడ్ చేసుకున్నా పర్వాలేదు, స్టార్టింగ్లో యాడ్ చేసుకున్నా పర్వాలేదు, మనకి శనగపప్పు అనేది ఉడికిపోతుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు కొంచెం మగ్గాక మీరు బంగాళదుంపలు అనేవి యాడ్ చేసేయండి, స్మాష్ చేసుకున్నవి. ఇలా ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా ఇరుపుకున్నా పర్వాలేదు. ఈ ఆలు కూడా కొంచెం మగ్గాక మీరు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని హైలో పెట్టి వాటర్ అనేది బాయిల్ చేయండి. పూరీ కర్రీకి గుర్తుంచుకోవాల్సిన టిప్ ఏంటంటే ఉల్లిపాయ అనేది మరీ మగ్గిపోకూడదనమాట. ఎలా అంటే కర్రీలో ఉల్లిపాయ అనేది ఉడికిపోయి పేస్ట్ లాగా అయిపోవద్దు. జస్ట్ మనం ఉల్లిపాయని ఇలా ఇరిపితే ఇరిగితే చాలన్నమాట.
చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. నెక్స్ట్ ఈ స్టేజ్లో ఫిఫ్త్ స్టెప్ ఏంటంటే మీరు సిమ్లో పెట్టి ఒక చేత్తో గరిటెతో కదుపుతూ మీరు ఆ శనగపిండి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మీరు ఒకేసారి యాడ్ చేసేస్తే ఏమవుతుందంటే ఉండలు చుట్టేస్తుంది. అలా కాకుండా శనగపిండి ఇలా కదుపుకుంటూ యాడ్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడా. నెక్స్ట్ సిమ్లోనే ఉండాలండి. మన కర్రీ ప్రాసెస్ అంతా అయిపోయింది. జస్ట్ ఆ శనగపిండి అనేది పచ్చి వాసన పోవాలన్నమాట. ఆ పచ్చివాసన పోయి శనగపిండి అదంతా కుక్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. మీరు శనగపిండిలో కనుక ఎక్కువ వాటర్ యాడ్ చేసేస్తే ఆ వాటర్ అంతా కూడా దగ్గరయ్యి కర్రీ చిక్కపడే వరకు మనం వెయిట్ చేయాలి. అలా కాకుండా శనగపిండిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తే త్వరగా అనేది ప్రిపేర్ అయిపోతుంది కర్రీ అనేది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. నిజంగా హోటల్ స్టైల్ పూరీ కర్రీ కూడా అండి ఇది. హోటల్స్ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. కొత్తిమీర వేశాక సిమ్లో పెట్టి మీరు ఒక half minute or one minute cook చేస్తే ఆ కొత్తిమీర స్మెల్ అంతా కూడా కర్రీలోకి దిగుతుందండి. ఏంటి కర్రీ చూస్తుంటే వెంటనే పూరీ చేసుకుని తినేయాలనిపిస్తుంది కదా. మరి వెంటనే లేట్ చేయకుండా వెళ్ళి పూరీ ప్రిపేర్ చేసుకుని తినేసేయండి. ఆగండి ఆగండి, ఒక్క లైక్ కొట్టచ్చు కదా. లైక్ కొట్టి వీడియో కనుక నచ్చితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి మీకు వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.